వార్డు బత్తిన్ నగర్లో ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం చేస్తూ ప్రతి గడప దగ్గరికి కూడా వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ప్రజలందరినీ కూడా నేరుగా కలుసుకుంటున్నాము. ఈ ప్రభుత్వంలో మనకి ఎంత మంచి కార్యక్రమాలు జరిగినాయి, మీ కుటుంబంలో లబ్ధి చేకూరిందా లేదా, ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రతి ఓటర్ని కూడా కలుస్తూ ఉన్నాము. వాళ్ళ దగ్గర నుంచి విశేష స్పందన వస్తూ ఉంది. జగనన్న వచ్చాకే మాకు ఇంటి స్థలం వచ్చిందని కానీ, జగనన్న వచ్చాకే మాకు అమ్మఒడి వచ్చింది, ఆసరా వచ్చింది, చేయూత వచ్చింది, పెన్షన్ 3000 అందుకుంటున్నామని అవ్వాతాతలు చెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజల నుంచి వచ్చే స్పందన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ మధ్యకాలంలో ఓటర్స్ దగ్గర నుంచి ఎవరెవరికి ఏమేమి బెనిఫిషరీస్ వస్తున్నాయి ఇవన్నీ లిస్టు తీసుకొని, మేము ప్రభుత్వంలోకి వస్తే అమ్మఒడి ముగ్గురికి ఇస్తాము, మేము ప్రభుత్వంలోకి వస్తే ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు ఇస్తాము, ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే స్కీములు ఇంప్లిమెంట్ చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కాదు కదా, దేశ బడ్జెట్ కూడా సరిపోదు. ఆ రకంగా అధికార పీఠం ఎక్కడం గురించి ఎన్ని అబద్ధాలైనా ఆడతారు. సో దాంట్లో భాగంగా వీళ్ళు ఐవీఆర్ఎస్ కాల్స్ అంట, ప్రతి ఇంటింటికి వాట్సాప్ మెసేజ్లు అంట. అసలు డేటా కలెక్ట్ చేసే అధికారం వీళ్ళకి ఎవరు ఇచ్చారండి? ఇప్పుడేమో తీసుకుని వచ్చి మాకు ఈ డేటా కావాలి, ఆ డేటా కావాలని చెప్పి మీరు లెటర్లు పెడతారా? ఒకటి ప్రజలను కూడా ఒకసారి అర్థం చేసుకోండి. 15 సంవత్సరాలు వాళ్ళు మేయర్లు చేశారు. రాజమండ్రిని ఏం చేశారండి? ఏం అభివృద్ధి చేశారు? ఈ చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండి ఎప్పుడూ చేయలేని స్కీములు ఇప్పుడు జగనన్నను చూసి ఇద్దరికి ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి అమ్మఒడి, ముగ్గురు ఉంటే ముగ్గురికి అమ్మఒడి అంటున్నాడు, 3 సిలిండర్లు అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ఇక్కడ కాపీ చేసి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి. ఇవాళ ప్రజలు ఎవ్వరు కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితులు లేవు. ఇవాళ ప్రజలందరికీ కూడా మంచి చేసే కార్యక్రమం ప్రత్యేకించి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి పెద్దపీట వేస్తూ ఉన్నారు. పెద్దపీట వేస్తూ ఇవాళ సిద్ధం సభలకి చూస్తే అశేషంగా లక్షలాది మంది ప్రజలు వస్తూ ఉన్నారు. మునుపెన్నడూ కూడా ఏ నాయకుడికి కూడా ఇంతమంది ప్రజలు వచ్చిన సందర్భాలు లేవు. వాళ్ళు ఎప్పుడో మధ్యాహ్నం 12:30 1 గంటకు వస్తూ ఉంటే మీటింగు 3:30 ఆ ప్రాంతం స్టార్ట్ అవుతుంటే 5:30 దాకా అక్కడి నుంచి కదలకుండా ఉంటున్నారు అని అంటే ఏ రకంగా జరుగుతుందో, ప్రజల దగ్గర నుంచి ఏ రకమైన స్పందన ఉందో కనబడుతూ ఉంది. మరి ఇవాళ 1వ వార్డు బత్తిన్ నగర్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి టేకుమూడి అర్జునరావు గారు, టేకుమూడి సూరిబాబు గారు వారిని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాము. వీరంతా కూడా ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా ఆ వార్డులో పెద్ద మనుషులు, అన్ని రకాలుగా కూడా వార్డులో ఉన్న కుల సంఘాలకు అందరికీ కూడా అందుబాటులో ఉంటారు. వీరిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇంకా రానున్న రోజుల్లో ఇంకా బీసీల దగ్గర నుంచి విశేష స్పందన రాబోతుందని కూడా తెలియపరుస్తుంది.